మరి సాక్రిఫైస్ గురించి, బంజారాలు పడ పడ్డటువంటి కష్టాల గురించి, బంజారాలకు ఉన్నటువంటి ఆస్తులు దాని గురించి చాలా విధాలుగా చాలా చోట్ల మాట్లాడుతున్నారు. అదేవిధంగా మన మహారాష్ట్రలో ఏడు వందల కోట్లు పెట్టి బంజారా మ్యూజికల్ బిజియాన్ ఒక దేవ మందిరాన్ని వారు ప్రారంభించారు మహారాష్ట్రలో. మోదీజీ, మీరు ఈరోజు బంజారాల గురించి చాలా చెప్తున్నారు, ధన్యవాదాలు మీకు. మాకు మ్యూజి మ్యూజికల్ మందిరం కట్టించినందుకు కూడా మీకు ధన్యవాదాలు. కానీ వివిధ రాష్ట్రాల్లో వివిధ పేర్లతో పిలువబడే ఈ లంబాడీలని మీరు దయచేసి one one nation one constitution అంటున్నారు, వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటున్నారు, వన్ నేషన్ వన్ రేషన్ అంటున్నారు, వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ అంటున్నారు. కానీ why not one nation one Banjara? ఇది మేము మోదీ గారిని అడగబోయేటువంటి ఒక సమస్య. మరి దీన్ని పరిష్కరిస్తారని అనుకుంటున్నాం. పరిష్కరిస్తే మరి వారిని కూడా జేజేలు పలుకుతాం. ఈరోజు ఇందిరాగాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి ఏదైతే జేజేలు పలుకుతున్నామో అదేవిధంగా రేపు మోదీ గారు ఈ సమస్యల్ని తీరిస్తే వారికి కూడా జేజేలు పలుకుతాం, వారిని కూడా అభినందిస్తాం. కాబట్టి మోడీజీ, why not one nation one Banjara, ఇది మేము వారిని అడుగుతున్నాం. దయచేసి ఇదే విధంగా మరి లంబాడి భాషను గుర్తించాలని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం వేసేటువంటి అవకాశం కలిగింది. అంటే నేను ఇదంతా చెప్పబోయేది ఏమంటే, దేశానికి బాట చూపించినటువంటి మరి బంజారాలు ఈరోజు బతకడానికి బాట లేక ఎంతో సతమతం అవుతున్నారు. దేశంలో రిజర్వేషన్లు లేని చోట చాలా కష్టాలు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన తదుపరి కూడా గత ప్రభుత్వంలో ఈ యొక్క గిరిజనులు అంటే బంజారాలు ఇక్కడ గిరిజనులు ఉన్నారు. బంజారా ఇక్కడ ఒక క్లారిటీ ఇవ్వాలి దయచేసి మీరు కూడా. ఇక్కడ మైదాన ప్రాంత గిరిజనులు, అదేవిధంగా ఏజెన్సీ ప్రాంత గిరిజనులు, అంటే టోటల్ పాపులేషన్ ఎంత ఉంటే అంతే రిజర్వేషన్ వస్తుంది, అంతే బడ్జెట్ వస్తుంది. కాబట్టి ఈ లంబాడీలు, బంజారాలు, ఎరుకల వాళ్ళు షెడ్యూల్ ట్రైబ్స్గా గుర్తించబడ్డ తర్వాత రెండున్నర రిజర్వేషన్ రెండున్నర శాతం ఉన్న గిరిజనుల రిజర్వేషన్ ఈరోజు పది వరకు పెరిగిందంటే దాదాపుగా అరవై ఐదు శాతం లంబాడీలే గిరిజన జనాభాలో అరవై ఐదు శాతం ఉన్నారు. సో నేను చెప్పబోవడం ఏమంటే, ఏజెన్సీలో ఈరోజు రిజర్వేషన్లు వచ్చాయి చట్టసభల్లో, ఏది అసెంబ్లీ కానీ పార్లమెంట్లో. అదేవిధంగా మైదాన ప్రాంతంలో ఏడు జిల్లాలు, ఇప్పుడు కేవలం ఖమ్మం, వరంగల్, ఆదిలాబాద్లో అక్కడ ఏజెన్సీ ఉంది కాబట్టి ఏజెన్సీలో ఆటోమేటిక్గా రిజర్వేషన్ ఉంటుంది. ఏజెన్సీలో ఇంకా వేరే వాళ్ళు బయట నుంచి నాన్ ట్రైబల్స్ ఎవరు పోటీ చేయడానికి వీలు లేదు చట్టసభలకి. అందుకని ఏజెన్సీ వదిలేసి ఏజెన్సీకి ప్లస్గా మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి ఏడు జిల్లాల్లో ఉన్న అరవై ఐదు శాతం మంది గిరిజనులకి చట్టసభల్లో, అసెంబ్లీలో, పార్లమెంట్లో స్థానం కల్పించాలని కూడా మేము మరి కేంద్రాన్ని కోరబోతున్నాం. అదేవిధంగా ఈ మధ్య